రైట్, మనతో పాటు బొమ్మెల రామ్మూర్తి గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. రామ్మూర్తి గారు నమస్తే అండి. సార్, తెలంగాణలో టీడీపీ బలోపేతానికి అయితే విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి.
నమస్కారం అండి.
ఈ క్రమంలో ఇప్పుడు బీఆర్ఎస్ వీక్ అయింది కనుక బీఆర్ఎస్ ప్లేస్ని టీడీపీ భర్తీ చేయబోతుందనే వాదన అయితే వస్తూ ఉంది. అది వాస్తవమా లేకపోతే ఇదంతా నార్మల్గా జరిగే వ్యవహారమే అనుకోవాలా?
సరే, అందరికీ నమస్కారం. డిబేట్ లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు కూడా. నిజంగా అంటే ఎవరైనా ఎక్కడికైనా ఎప్పుడైనా వచ్చి పార్టీ పెట్టొచ్చు, పార్టీ కార్యక్రమాలు చేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఒక చరిత్ర మాత్రం ఉన్నది. ఒక చరిత్ర ఏం చెప్తున్నది? తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని వీళ్ళు అంటున్నారు, చాలా మంది మిత్రులు మాట్లాడారు, బీఆర్ఎస్ పార్టీ అడుగంటిపోయింది, ఆగమైపోయింది. ఆగం కాలేదండి. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతోటి ఒక విరామం, ఒక అడ్డుకట్ట వచ్చింది అంతే. మాకు ఒక బలమైన శక్తి ఉన్నది, బలమైన ఎమ్మెల్యేలు ఉన్నారు, బలమైన ఎమ్మెల్సీలు ఉన్నారు, బలమైన శక్తి ఉన్న నాయకులు ఉన్నారు, ఒక క్యాడర్ ఉన్నారు, నిప్పుల్ లాంటి మెరకల్ లాంటి క్యాడర్ ఉన్నది. అరవై లక్షల మంది క్యాడర్ ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఎవరో ఉత్తగానే ఏదో అన్నంత మాత్రాన ఒక రోజు ఒకసారి ఇంత అడ్డుకట్ట వచ్చినంత మాత్రాన బీఆర్ఎస్.
కానీ రామ్మూర్తి గారు ఒక మాట వినిపిస్తూ ఉంది, గతంలో బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో టీడీపీలో చేసిన వాళ్ళే కనుక టీడీపీ ఇక్కడ బలోపేతం అవుతుంది, పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక వాళ్ళంతా మళ్ళీ టీడీపీ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళంతా క్యూ కట్టబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్ ఆంధ్ర ప్రాంతం నుండి వచ్చి హైదరాబాద్ లో నివసించే వాళ్ళు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీని గుండెల్లో పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రాలో ఉన్న ఎవరికి కూడా, ఆంధ్ర నుండి వచ్చిన వాళ్ళకు కూడా శత్రువులు కాదు, మా పొట్టగొట్టి వాళ్ళ కోసమే మా పోరాటం అని ఆ రోజు మా నినాదం ఉండేది. మా నినాదాన్ని అలాగే కొనసాగించాం. అక్కడ ఎవరైతే మా పొట్టగొట్టిన వాళ్ళు తెలంగాణ వ్యతిరేకులను ఇక్కడ నుంచి పట్టాము. టీడీపీకి ఇక్కడ లీడర్లు లేవు, క్యాడరు లేదు, ఆ పార్టీ ఇక్కడ పెరిగే అవకాశం లేదు. రాష్ట్రాలు ఏర్పడ్డాయి రెండు
వాస్తవమే రామ్మూర్తి గారు, మీరు చెప్పినట్టు ఇప్పుడు టీడీపీలో ఎవరు లేరు, అధ్యక్షుడు కూడా లేడు. కానీ ఒకప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న అందరూ ఒకప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళే ఆ ఫ్యాక్టరీ నుంచే వచ్చారని చెప్పి ఆనంద్ సాగర్ కూడా అంటున్న పరిస్థితి.
సరే, ఇప్పుడు అందరూ కూడా ఒక పార్టీలో ఒక పార్టీలో పెరిగిన వాళ్ళు కాదు, రకరకాల పార్టీల నుండి వచ్చి వాళ్ళ సొంత ఎజెండాను.
కానీ వీళ్ళంతా వీళ్ళంతా ఇప్పుడు అధికారంలో లేదు కనుక, రామ్మూర్తి గారు అధికారంలో లేదు కనుక, రామ్మూర్తి గారు
అట్లంటే చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్ పార్టీ యూత్ వింగ్ లో పనిచేసింది.
వాస్తవమే వాస్తవమే అది కూడా వాస్తవమే.
మరి అట్లా కాదు కదా, ఒక పార్టీ నుంచి ఒక పార్టీ పుట్టించి ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీకి ఆ అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణ ప్రజల మనోభావాల్ని గుండెలలో నిలిచిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు ఇప్పుడు
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళిద్దరు వాళ్ళ చోటు చోటాబాయి ఇక్కడున్న ఆ రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్న బడేబాయి ఆ ఎవరైతే మోడీ గారు కానీ వీళ్ళందరూ కలిసి వచ్చిన బీఆర్ఎస్ పార్టీని ఏం చేయలేరు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు పేగుబంధం ఉన్న పార్టీ. ఈ పార్టీలన్నీ తెలంగాణ వ్యతిరేక పార్టీలు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అడ్డుకున్నారు, తెలంగాణ రాష్ట్రం రావడం ఇష్టం లేదు.
అది పేరు మార్చడంతోనే పోయిందనే విమర్శలు కూడా ఉన్నాయి.
ఆ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు, ఆ రోజు మోడీ గారికి ఇష్టం లేదు. కాబట్టి ఈ ఇష్టం లేని పార్టీలు ఎన్ని ఈ తెలంగాణకు వచ్చినా బీఆర్ఎస్ పార్టీని ఏమి చేయలేరు. ఇట్లాంటి వాళ్ళని ఎంతో మందిని చూసి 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 వచ్చిన పార్టీ, వీళ్ళందరినీ యొక్క నామరూపాలు లేకుండా చేస్తున్న పార్టీ. కాబట్టి మాకు మాకు ఒక ఎజెండా ఉంది. మా ఆ రాష్ట్రంలో బ్రహ్మాండంగా వాళ్ళు పరిపాలిస్తున్నారు. మొన్ననే అధికారం వచ్చింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు లేదా మంచో వాళ్ళని పక్కన పెట్టారు. ఇక్కడ కూడా మేము పది సంవత్సరాలు పోరాటం పనిచేసాం.
కానీ రామ్మూర్తి గారు ఒక పాయింట్ అండి, ఏదేమైనా ఏ ఏదేమైనా
సరే, కొంతమంది ప్రజలకు నచ్చలేదు, మేము పక్కన ఉన్నాం. కానీ భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష తెలంగాణకు.
రైట్ రామ్మూర్తి గారు ఒక ఒక మాట ఒక మాట
చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ ఈ తెలంగాణను ఆదుకోరు. తెలంగాణకు వేగుబంధం ఉన్న ఏకైక పార్టీ కదా బీఆర్ఎస్ పార్టీ.
ఏదేమైనా ఏదేమైనా రామ్మూర్తి గారు ఒక ఒక మాట మాత్రం చెప్పాలి, ఒక ఒక మాట చెప్పాలి రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు చంద్రబాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు అనే విధంగా మనం చూసాం.
బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల్ని ఆదుకుంటది, హక్కున చేర్చుకుంటది, అభివృద్ధి చేస్తుంది.
గతంలో కూడా హైదరాబాద్ అభివృద్ధి చేసింది చంద్రబాబు అనేది విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికీ కూడా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా ఎన్నో సందర్భాల్లో హైదరాబాద్ను అభివృద్ధి చేసింది చంద్రబాబు అని ఒప్పుకున్న పరిస్థితులు ఉంది. అలాంటి చంద్రబాబు మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ బీఆర్ఎస్ మీద పడుతుంది.
ఏ సమైక్య రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో కొన్ని అభివృద్ధి పా
చెప్పండి రామ్మూర్తి గారు.
ఇప్పుడు నేనేమంటున్నా, సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు మంచిగా ఉండొచ్చు, అభివృద్ధి ఉండొచ్చు. కానీ ఎట్లయినా ఆంధ్ర ఆయన ఆంధ్ర ఆయనే కదా, అక్కడ ఇక్కడ ఉండే ప్రేమ అక్కడ ఉండే ప్రేమ ఇక్కడ ఉండదు కదా. ఎట్లా ఎట్లయినా ఆ ప్రేమ అభిమానాలు అభివృద్ధి అక్కడ చేసుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష ఏర్పడి తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళంతా అడ్డం పడ్డ వాళ్ళు కదా, వద్దని రాసుకున్న వాళ్ళు కదా, వీళ్ళ కోసమే ఎంతో మంది అమరులు అయ్యారు కదా.
అంటే అంటే ఇక్కడ ఒక పాయింట్ ఇక్కడ పాయింట్ చూడాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ కూడా గుజరాత్కి సంబంధించిన వాడు,
తెలంగాణను అడ్డుకొని ఎంతో మంది అమరులు అమరులు కావడానికి కారకులైన వాళ్ళు మళ్ళీ మేము ఇక్కడ వచ్చి ఏదో అది చేస్తామంటే దానికి సమాధానం రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.
రైట్.
రేవంత్ రెడ్డి గారు సమైక్యవాద పార్టీలను పిలవాలనుకుంటున్నారా, మోడీ గారు లాంటి వాళ్ళని పిలవాలనుకుంటున్నారా, అది రేవంత్ రెడ్డి గారికి తెలియదు. కానీ ఈ రాష్ట్రానికి దశ దిశ ఎప్పుడు వేగువంద ఉన్న పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అన్నా ఇంకా ఇంకా సమైక్యవాదం అనేది లేదు కదండి ఇంకా ఇప్పుడు.